డిక్షనరీ డిక్షనరీ ప్రిజర్వ్ ప్రిజర్వ్ అంటే ఏదైనా వస్తువును స్థితిని లేదా విలువను దాని అసలు రూపంలో నిలిపివేయడం లేదా కాపాడటం ఇది భౌతికంగా నాశనం కాకుండా చేయడం సమయానికి లోనవకుండా సంరక్షించడం అనే అర్థాలను కలిగి ఉంటుంది ఉదాహరణకు ఆహార పదార్థాలను రసాయనాల ద్వారా లేక ఫ్రీజ్ ద్వారా కాపాడటం లేదా ప్రకృతి వనరులను అధిక వినియోగం వల్ల నాశనం కాకుండా సంరక్షించడం ఇది జీవ వైవిధ్యం సంస్కృతి చరిత్ర లేదా వ్యక్తిగత విలువల పరిరక్షణలో ఉపయోగించబడుతుంది లెట్స్ అండర్స్టాండ్ ప్రిజర్వ్ ప్రిజర్వ్ మీన్స్ టు మెయింటైన్ సంథింగ్ ఇన్ ఇట్స్ ఒరిజినల్ కండిషన్ ఆర్ ప్రొటెక్టెడ్ ఫ్రమ్ హార్మ్ డికే ఆర్ డిస్ట్రక్షన్ ఇట్ ఇన్వాల్వ్స్ టేకింగ్ యాక్షన్స్ టు కీప్ అన్ అబ్జెక్ట్ ప్లేస్ ఆర్ ఐడియా సేఫ్ అండ్ ఇంటాక్ట్ ఓవర్ టైమ్ ప్రిజర్వేషన్ కెన్ అప్లై టు ఫుడ్ ఎన్వైరన్మెంట్ ట్రెడిషన్స్ ఆర్ హిస్టారికల్ ఆర్టిఫాక్ట్స్ Ensuring they last for future use or appreciation. Thanks for watching.